ఇది అందమైన ప్రపంచం, ఇది అందమైన ప్రపంచం, ఇది పాపపు లోకం. ఇప్పుడు సువార్త ఎలా అందబడుతుందంటే, దేవుడు చేసిన అందమైన సృష్టి మనం కానరావాల. అందుకే ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థముగా లోకమందంతటను ప్రకటించబడాలి. అటు తర్వాత అంతం వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రాజ్య సువార్త ప్రకటించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రాకపోతే ఈ పాప ప్రపంచంలోనే మానవుడు ఉన్నాడు. అందమైన రాజ్యంలో ఉండు నాయనా, నీకు మంచిగా నేను ఇస్తాను, ఏమి నువ్వేమి వండుకోవడానికి అవసరం లేదు, నీవేం కష్టపడాల్సిన అవసరం లేదు, నీకు చెట్ల ఫలాలన్నీ నీకే ఇస్తానని మంచి ఏదేను తోటలో అక్కక్క ఇనక్క ఇట్లరా, ఏదేను తోటలో మంచి ఫలాలు పెట్టాడు దేవుడు. కానీ మానవుడు ఏం చేశాడు? వినలేదు. సాతాను మాట, దయ్యం మాట విన్నాడు, వద్దన్న పని చేశాడు, ఆజ్ఞాతిక్రమమే పాపం తెచ్చుకున్నాడు. ఆ పాపం వల్ల వచ్చు జీతం మరణమని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ పాప ప్రపంచంలో ప్రవేశించాడు మానవుడు. ఇక్కడ ఏముంది? కల్లు త్రాగుట, సరాయి త్రాగుట, వ్యభిచారం చేయుట, దొంగతనం చేయుట, పాప పనులు చేసి మానవుడు నుయ్యో పొయ్యో గొయ్యో ఏదో ఆత్మహత్య చేసుకోవడము, చచ్చిపోవడము, పురుగుల మందులు తాగడము, లేకపోతే ఫ్యాన్ ఊరేసుకొని చావడము, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పాపం. పాపం అనేది పంజరంలో మనిషి పడిపోయాడు. ఈ పాపానికి సాదృశ్యం ఎవరు చేయగలరు చెప్పండి? ఎవరైనా చేయగలరా? ఈ పాపాన్ని ఎవరైనా తీసేయగలరా? ఒక దెబ్బ తగిలిందంటే దానికి కట్టు కడతారు. ఒక బట్టలు మాసిపోయినాయంటే ఎమ్మటే సోపు తీసుకొని కడుక్కుంటాం. ఒళ్ళు మాసిపోయిందంటే కడుక్కుంటాం. కానీ పాపం ఎలా కడుక్కోవడము?
కడకలేము.
అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడింది. పాపులను రక్షించుటకు పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మానవులు చేసిన ప్రతి తప్పిదము ఈ అందమైన ప్రపంచంలో ఉండకుండా పాప ప్రపంచంలో ఉంటున్నారని దేవుడే, ఇది ఇక్కడ చూడండి, మా శిలువ, శిలువలో తన్ను తాను అప్పగించుకున్నాడు. మన తలంపులు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన దేహమంతా చేసిన పాపం వలన ఆయన శరీరం అంతా ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. ఎందుకు ఇదంతా జరిగిందంటే, నీవు నేను ఇటువంటి శిక్ష పొందలేము. ఒకవేళ పొందినా మరలా తిరిగి సజీవముగా లేయలేము. అందుకే పరిశుద్ధుడు, పవిత్రుడు, అటువంటి వ్యక్తి జననం మరణం రాసిన వ్యక్తి అయితేనే అతడు ఒక కన్యక గర్భంలో జన్మించి ఒక మహాపురుషుడుగా, అనగా ఒక సామాన్యమైన మానవుడుగా జన్మించి 30 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన మనుషులందరి కొరకు శిలువ యాగం అయిపోయాడు, మరణించాడు. రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చి మానవుడు ఏమి ఈ భూమి మీద మరణించి తిరిగి లేయడం, యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేయడం జరిగింది. అందుకే మనం పాపం చేత శాపం చేత చచ్చిన మనలను యేసుక్రీస్తు ఇక్కడ మనకు ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడు? రక్షణ ఇస్తున్నాడు. అందుకే పాపినైన మనిషి ఈ శిలువ మార్గంలో వచ్చి, ప్రభువా, పాపినైన నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించు. మనిషి పాపే కాదా చెప్పండి?
పాపమే.
కంటి ద్వారా పాపం ఉందా? నోటి ద్వారా పాపం ఉందా? హృదయం ద్వారా పాపం ఉందా? అంతరంగం ద్వారా పాపం ఉందా?
అన్నీ పాపమే.
కూటి కొరకు కోటి విద్యలు. ఈ జానెడు పొట్ట కోసం మనం ఎన్నో చేయరాని తప్పులు చేస్తున్నాం, చేయరాని పాపాలు చేస్తున్నాం.
ఎన్నో కోటి
ఈ పాపానికి ప్రక్షాళన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. అందుకే యేసుక్రీస్తు ప్రభు అందరికీ కావాలంటే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పుట్టకపోతే, ఆయన మరణించకపోతే, శిలువ మీద ఆయన సమాధి చేయబడకపోతే నీకు నాకు పరలోక రాజ్యం లేదు. ఏమంటావమ్మా? అన్న పెద్దనా? లేదు. అందుకే మరి యేసుక్రీస్తు ప్రభు దగ్గర రావాలంటే నువ్వు వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ధన ధాన్యాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ పాపినైనా నన్ను క్షమించు, రెండే మాటలు అన్నాడు ఆయన. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి మరణించి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడు లేచాడంటే ఎంత గొప్ప దేవుడమ్మా. అందుకే ఇప్పుడు ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ పాప ప్రపంచం కావాలా చెప్పండి? మనం ఈ రెండిట్లో ఏది కోరుకుంటాం చెప్పండి? అందమైన ప్రపంచమే కావాలి. ఈ భూమి మీద ఎలాగా కష్టాలు పడ్డాం, కన్నీళ్లు పడ్డాం, బాధలు అనుభవించాం. ఆ చచ్చిపోయిన తర్వాత మట్టి శరీరం మట్టికి పోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్లకుండా నరకానికి పోతే ఎవరు ఒప్పుకుంటాం? అందుకే యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది కనుక, ప్రభువా, నాకు అందమైన ప్రపంచమే కావాలి, ఈ పాప ప్రపంచం నాకు వద్దని యేసుక్రీస్తు ప్రభు మరి కాళ్ళ దగ్గర వస్తే ఆయన తప్పకుండా క్షమించగలిగిన గొప్ప దేవుడు తల్లి. ఒకసారి ఆలోచించేయండి. మీరు గొప్పవారు, యేసు ప్రభు తెలుసుకున్న గొప్ప వ్యక్తులు మీరు. అందుకే ప్రభు పాపినైనా నన్ను క్షమించు, రెండే మాటలు. అలా చేసి మనం ప్రార్థన చేసుకుని నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం, పాతాళం తప్పించుకొని ప్రభు వైపు చేద్దాం. Okay, thank you. God bless you అన్న.
కొంచెం పని పోయినారు పిల్లలు.
ఓకే, ఇదమ్మా.
సరే సార్.
ఇదో.